అయ్యో పద్మక్క, గట్లెట్లా జరిగింది అసలు? ఇంత పని చేస్తుందని అనుకోలేదు సప్న.
పుష్ప, నా బిడ్డ నన్ను వదిలేసి పోయింది. గింత మమ్మల్ని మోసం చేస్తుందని నేను ఎన్నడూ అనుకోలేదు పుష్ప. ఇక మా బతికేందుకు పుష్ప? ఉన్నదాని ఒక బిడ్డ వేయింది. మేము దాని పెళ్లి ఘనంగా చేద్దాం అనుకుంటే అదేమో దాని రాత పాడగాను గట్ల రాసుకొచ్చుకున్నది. మేము ఎంత చెప్పినా కూడా లేదు పుష్ప.
ఊకో పద్మక్క, ఊకో. ఏం చేస్తావు ఇక? సప్న రాత్ర అట్లా రాసి పెట్టుంది, అట్లా జరిగింది. ఏం చేస్తావు చెప్పు? ఇక అయిపోయింది దాన్ని అయితే ఏం మార్చలేం కదా. ఆ? ఏడవకు, ఊకో అన్నయ్య, ఊకో, ఏడవకు.
వెంకటేష్ ఊకోరా, నువ్వన్న దానికి ధైర్యం చెప్పాలి కానీ నువ్వే ఏడితే ఎట్లరా? ఏడవకు, ఊకో.
ఏమని ధైర్యం చెప్పమంటావా అవ్వా? నేను నా ప్రయత్నం నేను చేసే కాడికి చేసిన, ఆ, తిట్టినా కొట్టినా అని మర్చిపోవానికి ఇచ్చి పెళ్లి అయ్యా అని కూడా అన్నా. అయినా కూడా అది గింతకు బరి తెగిస్తుందని నేను ఎన్నడూ అనుకోలేదవ్వా. చిన్నప్పటి నుంచి దాని కాలుకు మట్టంటకుండా చూసుకున్నావ్వా. అది వాడు ఎట్లా చూసుకుంటాడో నా బిడ్డను. మాకు ఇష్టం లేని పని చేసింది, పోయి అని పెళ్లి చేసుకునే పోలీస్ స్టేషన్లో నా పరువు తీసింది, ఊళ్ళో నన్ను తలెత్తుకోకుండా చేసింది. ఇక నేను ఎట్లా బతుకుమంటావవ్వా?
ఏడవకురా వెంకటేషు, ఏం చేస్తారు ఇక? నీ బిడ్డకు అట్లనే పెళ్లి కావాలని ఉంది, అట్లనే జరిగింది. మీరు ఏడుతా తిరగత్తదారా? ఏడవకుర్రి.